సో చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇదైతే చాలా సింపుల్గా చాలా ఫాస్ట్గా చేసుకోవచ్చు. పొద్దున్నే టిఫిన్స్లో చాలా ఫాస్ట్గా అయ్యేది ఏదైనా టిఫిన్ ఉందంటే ఇది కూడా ఒకటి అనమాట. బాగుంది ఫ్రెండ్స్. సో హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేను రాయలసీమ స్పెషల్ అయినటువంటి uggani అయితే చేయబోతున్నాను. అది ఎలా చేయాలో మీకైతే వీడియో రూపంలో చూపిస్తాను మొత్తం చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే నేను ముందుగా హాఫ్ కేజీ బొరుగులు అయితే తీసుకున్నాను. వీటిని అయితే తడిపి ముందుగా పక్కన పెట్టుకుందాము. ఇంకా కావాల్సినటువంటి చూడండి, ఇక్కడ నేనైతే టమోటా తీసుకున్నాను. టమోటా, ఇక్కడ ఉల్లిపాయ ఉందంటే ఎర్రగడ్డలు, వీటికి ఎండుమిరపకాయలు, ఆవాలు, జీలకర్ర అయితే తీసుకున్నాను. ఇంకా వచ్చేసి ఇక్కడ ఎండు కరివేపాకు కూడా తీసుకున్నాను. ఇక్కడ ముందుగా ఇది వచ్చేసి పచ్చిమిర్చి ఉప్పు వేసి ఆడించుకున్నాను, అందుకని ఆడించుకున్నాను అనమాట. ఇది పక్కన పెట్టుకుందాం. కొంచెం పసుపు అయితే తీసుకుందాం అనమాట. ఇంకా నూనె కూడా పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ముందుగా బొరుగులు అయితే తడిపి పక్కన పెట్టుకుందాం. నేనైతే ఒకేసారి అన్నీ వేస్తున్నాను, లేదంటే కొన్ని కొన్ని అయినా తడుపుకోవచ్చు. చాలా ఫాస్ట్గా చేసుకునే టిఫిన్స్లో ఇది కూడా ఒకటి అనమాట. ఇది చాలా వరకు అందరికీ తెలియదు. ఇక్కడ రాయలసీమ వాళ్ళకైతే చాలా బాగా తెలుసు అనమాట ఇదనమాట. ఎక్కువ అవుతాయి అనుకుంటే కొంచెం పక్కన పెట్టుకోండి. నేనైతే ఇంకా చాలు అనుకుంటున్నా, కొన్ని అయితే పక్కన తీసి పెడుతున్నాను.
చూడండి, ఇప్పుడు బొరుగులు అయితే మొత్తం కలిపేసుకున్నాం. ఇప్పుడు నేను తీసుకున్న ఆ టమోటాకి ఉల్లిపాయకి ఈ బొరుగులు అయితే సరిపోతాయి. ఇంకా మిగతా అయితే పక్కన పెట్టేస్తున్నాను. ఇవి కొంచెం నానేలోపు మనమైతే అవి రెడీ చేసుకుందాం. ఇప్పుడైతే కొంచెం నూనె పోసుకుందాం ఫ్రెండ్స్.
కొంచెం.
ఇక్కడ ఎండుమిర్చి పడితేనే కొంచెం టేస్ట్ బాగుంటుందని చెప్పి మేమైతే వేసుకుంటున్నాం. మీకు అది ఆప్షనల్ అనమాట, మీరు వేసుకుంటే వేసుకోవచ్చు, లేదంటే పచ్చివైనా వేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, ఆవాలు, జీలకర్ర, ఒట్టి ఎండుమిర్చి అనమాట అది. ఇప్పుడు చూడండి, ఉల్లిపాయలు అయితే వేస్తున్నాను. టమాటా వేసుకుంటున్నాను ఇప్పుడైతే. కరివేపాకు కూడా వేసుకుంటున్నాను ఇప్పుడు. కొంచెం వేగిన తర్వాత ఉప్పు ఆల్రెడీ మిక్సీ పట్టేసినారనమాట పచ్చిమిర్చిలో, అందుకే నేను సపరేట్గా వేయట్లేదు. ఒకవేళ ఉప్పు తక్కువైతే లాస్ట్ అయితే వేసుకుందాం.
ఇప్పుడైతే ఇవి వేసుకున్నాను అనమాట. పచ్చిమిర్చి అనేది పచ్చి వాసన పోయే వరకు మొత్తం అంతా వేగాలి, అప్పుడు టేస్ట్ బాగుంటుంది. చూడండి, చిటికెడు పసుపు అనమాట. నేను 3 సార్లు వేసాను చిటికెడు. ఇప్పుడైతే ఇలా వేగింది అనుకున్న తర్వాత దీన్ని ఇలాగైనా కలుపుకోవచ్చు, లేదంటే పక్కకు దింపి చల్లారిన తర్వాతైనా వేసుకోవచ్చు బొరుగులు. నేనేంటంటే ఇప్పుడు ఇలాగనే వేస్తున్నాను. ఇప్పుడు కనుక మీకు ఉప్పు సరిపోలేదు అనుకుంటే ఇప్పుడైనా వేసుకోవచ్చు, వేడి మీద అలాగే కరిగిపోతుంది. సో ఇంతేనండి, ఇప్పుడైతే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే ఉప్పు చూసుకుందాం కొంచెం సరిపోయిందో లేదో. నాకైతే పర్ఫెక్ట్గా సరిపోయింది. ఇప్పుడైతే దించేసి తినచ్చు అనమాట.